హలో అండి నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కదా లేదు లేదు గుడ్ మార్నింగ్ ప్రమిళ గారు వెరీ గుడ్ మార్నింగ్ అండి ఈ రోజు మీరు నాకు ఇస్తారు కదా ఇటాలియన్ రెసిపీ ఇంకా రిసోర్ట్ రిసోర్ట్ అలా పుంగి అదే అదే మీకోసం రాసే ఉంచాను రండి

వెంట పడుతుంది ఏమని పడే తెలుసా ఎటంటే నిలిచింది చూడు చెల ఇది రెసిపీ రిసోర్ట్ పుంగి ఓ అలాగా ఇఫ్ యు డోంట్ మైండ్ దీన్ని ఎలా చేయాలో నేర్పిస్తారా షోర్ స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నూనెయ్యాలి కొంచెం నాన్ ఇదైతే బాగుంటుంది దీనివల్ల ఫ్లేవర్ అనేది ఉంది అది చాలా బాగా వస్తుంది ఆ తర్వాత మనం సన్నగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యేంతవరకు ఫ్రై చేయాలి ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన పొంగి ముక్కల్ని వేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గులాబీ రంగు వచ్చేంతవరకు వేయించాలి ఇప్పుడు చేస్తారా

ఇప్పుడు మీరు దీన్ని మీరు చేస్తూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను చేస్తూ ఉండండి ఇలా ఇలా నెంబర్ నెంబర్కి అలాగే అరే బండి గారు మీరు రండి అంట వాడిని కిరాయికి ఉంచుకుంటే ఎంత ప్రమాదం ఉంటుందని నాకు తెలియదు వీర్ లేదు నేను నేను రెసిపీని నేర్పిస్తున్న అది నీ కోసమే ఓ ప్రమీ మీ మమ్మీ ఫోన్ చేసింది కాకినాడ నుంచి నీకేం కావాలి రెంట్లో డిస్కౌంట్ కావాలంటే తీసుకో తీసుకో కానీ నీ ఇంగ్లీష్ కుకింగ్ క్లాసెస్ మాత్రం దయచేసి ఆపేసేయ్ చూడు నీ ఇంగ్లీష్ వంటలు తిని తిని నేను ఎంత లావ్ అయిపోయాను చూడు ఓ ప్రమీ తొందరగా రావే సరే అండి నేను వెళ్ళొస్తాను ఫైవ్ స్టార్ చాలా బాగుంది మిగతా తర్వాత వచ్చి నేర్చుకుంటాను బాయ్